బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో మూడవ సినిమాగా విడుదలైన అఖండ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ అయిన సంగతి తెలిసింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా మొదటి రోజు నుంచి పాజిటివ్ టాక్ తో ముందుకు దూసుకువెళ్లి బాలయ్య కెరియర్లో అతిపెద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచింది. యువ హీరో రామ్తో బోయపాటి ఒక సినిమా చేయాల్సి ఉంది. కానీ కానీ కొద్ది రోజులుగా బడ్జెట్ కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ ఇంకా పట్టాలెక్కటం లేదు అని వార్తలు వినిపిస్తున్నాయి. కానీ తాజాగా ఈ పుకార్లకు చెక్ పెడుతూ చిత్ర బృందం షూటింగ్ త్వరలోనే మొదలవుతుంది అని క్లారిటీ ఇచ్చింది. Agent fame beauty Sakshi Vaidya ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తుందని సమాచారం. అయితే ఈ సినిమాలో మరొక హీరోయిన్ కూడా ఉండబోతుందని, ఆ పాత్ర కోసం ఒక కొత్త హీరోయిన్ ని ఎంపిక చేయాలని దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారట. నిజానికి ఆ పాత్రల కోసం బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ లేదా అనన్య పాండేలను అనుకున్నారు. కానీ బడ్జెట్ కారణంగా ఆలోచనను మానుకున్నారు. వాళ్ళు సినిమా చేయాలంటే కనీసం నాలుగు కోట్లైనా రెమ్యునరేషన్ ఇవ్వాలి. కానీ కేవలం కోటి రూపాయల్లోనే ఇద్దరు హీరోయిన్లకు రెమ్యునరేషన్ అయిపోవాలి అని బోయపాటి ప్లాన్. అందుకే బడ్జెట్ కారణంగానే బోయపాటి శ్రీను బాలీవుడ్ హీరోయిన్లు వద్దు, టాలీవుడ్ హీరోయిన్లే ముద్దు అనుకొని మంచి హీరోయిన్ కోసం వెతుకుతున్నారట.